నమస్తే. మహాశివరాత్రిని పురస్కరించుకొని హయగ్రీవాచారి గ్రౌండ్లో ఎప్పటికీ చేసేటువంటి కార్యక్రమం శివరాత్రి గురించి కానివ్వండి, అసలు శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, అలానే చాలామంది ఇప్పుడు జరిగేటువంటి కుంభమేళాకి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఏం చేయాలి అని చెప్పేసి ఇక్కడ మనతో మరిన్ని విశేషాలు పంచుకోవడానికి శేషయ్య గారు ఉన్నారు. నమస్తే అండి. చెప్పండి, అంటే ఇక్కడ ప్రతి ఏటా శివరాత్రికి మహాఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ఆ రోజు జాగారం ఉంటారు, ఉపవాసాలు ఉంటారు. అసలు శివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, ఆ రోజు యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజు ఖచ్చితంగా ఉపవాసం ఉండి జాగారం ఉండాల్సిందే అంటారా?
మనకు శ్రీరామనవమి, కృష్ణ జన్మాష్టమి, దుర్గాష్టమి, మహాశివరాత్రి ఈ నాలుగు ఆ భగవన్నామస్మరణతో జాగరణ చేయవలసిన పండుగలు. అంటే ఆత్మ చైతన్యం జాగృతం అవుతుంది. మనిషి తనను తాను తెలుసుకోవడం వల్ల మనుష్య జన్మకు పరమార్థమేమిటి అనేది తెలుస్తుంది. మనుష్య జన్మకు పరమార్థమైన ముక్తికి హేతువైన శుద్ధాత్మ జ్ఞానాన్ని శంకరుడు ప్రసాదిస్తాడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం అని మనకు వేదం చెప్పినట్టు మహాశివరాత్రి, జన్మకో శివరాత్రి అంటాం. మహాశివరాత్రి నాడు ఆ బ్రహ్మాండ వ్యాప్తమైన ఆ పరమాత్ముణ్ణి ఆరాధించడం వల్ల సకల శ్రేయస్సులు కలుగుతాయి, సమస్త పాపాలు నశించిపోతాయి. ఎందుకంటే పాపం అనేది అనుక్షణం మన వెంటబడి మనల్ని అంటుతూ ఉంటుంది. మనకు కావలసింది పాప నాశనం, పుణ్యప్రాప్తి. పుణ్యప్రాప్తిని కలిగించడం, పుణ్యప్రాప్తి ఎట్లా పొందాలి అనడానికి శాస్త్రములు అనేకమైన మార్గములు మనకు చెప్పాయి. దాంట్లో మహాశివరాత్రి ఒక అమోఘమైన పండుగ. ఆ పండుగను వరంగల్, రామేశ్వరం, వారణాసి అన్నీ ఒకే రేఖాంశం మీద ఉన్నాయి. అంత గొప్ప పవిత్రమైన క్షేత్రములు వరంగల్లో ఉన్నాయి, శైవ క్షేత్రాలే. కాబట్టి వరంగల్లో ఇవాళ సనాతన ధర్మం భారతదేశంలో నిలబడి ఉన్నది అంటే కారణం వరంగల్. ఎందుకంటే వరంగల్లో పుట్టిన విద్యారణ్యుడు సమస్తమైన వేదములకు శాస్త్రములకు ఆయన వ్యాఖ్యానించి వాటి అర్థాన్ని సమస్తమైన ప్రజానీకానికి అందించిన మహా వ్యక్తి, శృంగేరి మహాసంస్థానం 12వ పీఠాధిపతి, మన వరంగల్ వాసి, వరంగల్లో జన్మించిన వాడు. ఇవాళ శంకరాచార్యుల వారు లేకపోతే మనం బౌద్ధులమైపోయేవాళ్ళం. ఇవాళ హైందవ సాంస్కృతిక పునరుజ్జీవన నిర్మాణకర్త విద్యారణ్యులు కనుక లేకపోతే మనం హిందువులుగా మిగిలే వాళ్ళమే కాదు. ఈ భారతదేశం హిందుత్వం అనేదే ఉండేది కాదు. అట్లాంటి హిందుత్వానికి నిలబడడానికి కారణమైన విద్యారణ్యుడి యొక్క జన్మస్థలం వరంగల్ కావడం, ఆ వరంగల్లో మనమందరం జన్మించడం కూడా, అయితే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం what is the life of Vidyaranya and what are the works of Vidyaranya అనేది మనం కృషి చెయ్యాలి. చేసి సమస్త మానవాళిని, సమస్త ప్రజానీకాన్ని జాగృతపరచాలి. ఈ శివరాత్రి, మహాశివరాత్రి వేదికగా ఇండస్ ఫౌండేషన్ వారు అమోఘమైన కార్యక్రమములు ప్రజల కోసం, భక్తుల కోసం, ధర్మ జాగరణ కోసం ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి చేస్తున్నారు. వాటిని మనం అభినందించాలి. ఈ ఇండస్ ఫౌండేషన్ నిర్వహించే మహాశివరాత్రి ఉత్సవంలో మనం పాల్గొనాలి. వరంగల్లో ఉన్న సరే చారిత్రకమైన కట్టడాలు వాటన్నిటినీ దర్శించడంతో పాటు ప్రాచీనమైన పుణ్యక్షేత్రాలైన పంచమహాక్షేత్రాలు వరంగల్ ఫోర్ట్, స్వయంభూలింగేశ్వరం పృథివీలింగం, భోగేశ్వర స్వామి జలలింగం, భద్రకాళిలో భద్రేశ్వరుడు తేజోలింగం, సిద్ధేశ్వరుడు హనుమకొండలో వాయులింగం, మెట్టుగుట్టలో ఆకాశలింగం, ఇట్లా పంచ శైవ క్షేత్రాలు వరంగల్లో స్వయం వ్యక్తమై ఉన్న వాటిని కూడా దర్శించాలి. తద్వారా మనకు ఈ పంచారామాలు ఆంధ్రాలో పంచభూతలింగాలని తమిళనాడులో వేరు వేరు ప్రదేశాలలో ఉన్నాయి, కానీ వరంగల్లో ఒకే చోట నెలకొని ఉన్నాయి. అట్లాంటి మహా గొప్ప పుణ్యక్షేత్రం వరంగల్, కాశీ అంత గొప్ప క్షేత్రం వరంగల్. కాబట్టి దీన్ని మనం మహాశివరాత్రి నాడు వ్యర్థ ప్రసంగాలతో మనం సమయాన్ని నాశనం చెయ్యకుండా ప్రతి క్షణాన్ని సాధనకు ఉపయోగించుకొని మనం తరిస్తూ 10 మందిని తరింపజేయాలి.
అలాగే ఇక్కడ చూసుకుని చాలామంది కుంభమేళాకి వెళ్ళలేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఆర్థిక పరిస్థితుల వల్ల కానివ్వండి, కొన్ని పరిస్థితుల వల్ల వెళ్ళలేని వాళ్ళు ఉన్నారు. ఇందాక మీరు చెప్పినట్టుగా ఏం చేస్తే అక్కడ జరిగేటువంటి పుణ్యం ఇక్కడ ఉన్నటువంటి భక్తులకు అందుతుంది?
కుంభమేళా సందర్భంగా ప్రయాగరాజ్ వెళ్ళి అక్కడ స్నానం చేయడం వల్ల మహాపుణ్యం. మరి వెళ్ళలేని వారు ఉంటారు.
వెళ్ళలేని వారు ఉంటారు. ఇవాళ అన్ని సౌకర్యాలు వచ్చాయి, పెడుతున్నారు. మరి వెనకట అసలు లేనప్పుడు ఎట్లా అంటే, ఈ సందర్భంలో బ్రాహ్మీ ముహూర్తంలో ప్రయాగరాజును స్మరిస్తూ వాళ్ళు ఎక్కడ ఏ చెరువులో మునిగినా ఎక్కడ స్మరిస్తూ ఆ స్నానం కనుక చేస్తే ఆ ప్రయాగ కుంభమేళాలో మన గంగా స్నానం చేసిన పుణ్యం, ఆ త్రివేణి సంగమంలో ఏ స్నానం చేస్తే ఏ పుణ్యం అయితే వస్తుందో ఆ పుణ్యం వస్తుంది అని శాస్త్రాలు చెప్పాయి.
లేనప్పుడు అంటే ఏ సమయంలో అండి బ్రహ్మముహూర్తం అంటే ఇక్కడ తెలియని వాళ్ళకి తెల్లారుజామున 5 గంటలకు అట్లా సరిపోతుందండి, ఇంకా ముందు 4 గంటలకైతే.
పొద్దునే తెల్లారగట్లేవాళ్ళు, ఇంకా ముందు
ఓకే, అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఇప్పుడు ఈ కార్యక్రమానికి రాబోయే భక్తులకు కానివ్వండి, శివ భక్తులకు కానివ్వండి, హిందువులందరికీ ఏం చెప్దాం అనుకుంటున్నారు?
కష్టాలు. నామస్మరణే ధన్యోపాయం. భగవన్ నామస్మరణ చెయ్యాలి. 4 అక్షరాలు మహాదేవ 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 అంటే శంకరుడు అప్పుడే ప్రసవించిన లేగదూడను గోపాలుడు పట్టుకొని పోతూ ఉంటే ఆ తల్లి ఆవు ఎట్లా అయితే వెంట పరిగెడుతూ వస్తుందో శంకరుడు మన వెంట పరిగెడుతూ వస్తాడట ఆ మహాదేవ నామస్మరణతో. కాబట్టి ఆ మహాదేవ నామస్మరణ చేయాలి, ఉపవాసం ఉండాలి. మరి జాగరణ పేరు చెప్పి సినిమాలు చూడడం కాదు, ఇట్లాంటి పవిత్రమైన కార్యక్రమాల్లో పాల్గొని వాటిని అవతరించాలి. శివాలయాలకు వెళ్ళాలి, ఆలయాలకు వెళ్ళాలి, భగవదాలయాలకు వెళ్ళాలి, భగవంతుడిని దర్శించాలి, భగవన్ నామస్మరణ చేస్తూ జాగరణ చేయాలి.
ధన్యవాదాలు. చూస్తున్నారు కదా, శివరాత్రి అంటే జాగారం చేయడం అంటే సినిమాలు చూడడం, అక్కడిక్కడికి వెళ్ళడం కాదు. ఇలాంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ అలానే దేవుడి సన్నిధిలో అనుక్షణం గనక ఆ రోజు గనక మీరు ఉండింటే ఖచ్చితంగా పుణ్యం అంతా వస్తుందంటే ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. అలానే ప్రతి ఒక్క హిందూ కూడా హిందూ ధర్మాన్ని కాపాడే ప్రయత్నం చేయాలి. ఓరుగల్లులో ఉన్నటువంటి శైవ క్షేత్రాలని ఎక్కడికో కాశీకి వెళ్లకుండా ఇక్కడ ఉన్నటువంటి శివలింగాలను అయితే దర్శనం చేసుకోండి అంటూ ఆయన చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.